హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో సాంబార్ అండి. సాంబార్ అంటే కొంచెం టైం పడుతుంది కదా, సో అలాంటిది ఏం లేకుండా ఇడ్లీలోకి కానీ పొంగల్లోకి కానీ పదే పది నిమిషాల్లో సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్ అండి, కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఒకటిన్నర కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఇవి బాగా కడిగి వాటర్ పోసేస్తున్నాను. కొంచెం మునగా వాటర్ పోసుకొని, ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం మునగా పోసుకొని ఇందులోనే ఒక రెండు ఆనియన్స్ పొడుగ్గా సన్నగా ఇలా కట్ చేసుకున్నానండి. ఒక టమాటాని సన్నగా, పెద్ద టమాటాని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. చిన్నవైతే రెండు వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇవన్నీ మూత పెట్టేసి మూడు కానీ నాలుగు కానీ విజిల్స్ రావాలి, మెత్తగా ఉడికిపోవాలి. విజిల్స్ వచ్చే లోపల నేనైతే చింతపండు చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చిన్న చింతపండుని నానబెట్టేస్తున్నాను. బాగా వాష్ చేసేసి నానబెట్టేయాలి. చూడండి, నాలుగు విజిల్ తర్వాత పప్పునైతే ఇలా అయిపోయింది. విస్కర్ ఉంటుంది కదండి, ఈ విస్క్ తీసుకొని ఇలాగా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి పప్పు అంతటిని. మనకి హోటల్లో ఇలానే ఉంటాయండి హోటల్ సాంబారు, చాలా బాగుంటాయి. ఏ ముక్కలు తగలకుండా మనకి ఇడ్లీలోకి ఇలా తింటుంటే అలా వెళ్ళిపోతుంటుంది కదా, సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా మెత్తగా చేసుకున్న తర్వాత చింతపండు అంతా రసం పిండుకోవాలి. దీంట్లోనే వాటర్ కూడా పోసుకొని చూసుకుంటూ కలుపుకోవాలండి. మరీ పల్చగా చేసుకోవద్దు, ఈ సాంబార్ మనకు కొంచెం చిక్కగానే ఉండాలి, అలా అని మరీ చిక్కగా అవద్దు, కొంచెం మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, టూ స్పూన్స్ షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో బెల్లమైనా యాడ్ చేయొచ్చు. త్రీ స్పూన్స్ అయితే సాంబార్ పొడి వేసుకుంటున్నాను. అన్నీ బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలాగా స్టవ్ మీద బాగా తెల్లనివ్వాలండి. ఇది తెల్లుతుంటే మీకు ఇల్లంతా ఎక్కడ సాంబార్ పెడుతున్నారు అనేసి అంత బాగా వస్తుంది, గుమగుమలాడిపోతుంటుంది అనమాట. వేడి వేడి తిరుగుమా తీసుకొచ్చి సాంబార్లో వేస్తే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది.
నేనైతే ఇడ్లీలోకి సర్వ్ చేస్తున్నాను. ఇది పొంగల్లో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. పొంగల్లో కానీ ఇడ్లీలో కానీ మనకి తొందరగా అయిపోతుంది అనమాట సాంబారు. సాంబార్ పెట్టడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో ఇలా చేసుకుంటే మీకు ఒక ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీ హోటల్ సాంబార్ రెడీ అయిపోయింది. చూడండి, కలర్ కానీ థిక్నెస్ కానీ చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.